Hello everyone, అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. ఈరోజు మీ అందరి కోసం నేను సేమియా స్వీట్ చేశాను. అది ఎలా చేశాను అనేది నేను వీడియో పెట్టాను, చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని చిన్న చిన్న కట్ చేసుకోవాలి. పొడుగు పొడుగ్గా కట్ చేసుకోండి, అప్పుడైతేనే అది మంచి టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఒక కడాయిలోకి నెయ్యి తీసుకోండి. ఓన్లీ నెయ్యి నెయ్యితో చేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. నెయ్యి తీసుకున్న తర్వాత పిస్తా, బాదాం, కాజు వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఒకవేళ మీ దగ్గర చిరంజి ఉంటే మీరు వేసుకోండి, చా ఇంకా పలుకులు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేదు, ఇక్కడ నేను ట్రై చేసినా కూడా నాకు దొరకలేదు. మీరు చిరంజి ఉంటే కూడా వేసుకోండి, మంచిగా ఫ్రై చేసుకోండి. కిస్మిస్ లాస్ట్కి వేయండి, మనం దించే ముందు కిస్మిస్ వేయండి. ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేయాలి. ఎంత పలుకులు ఎక్కువ వేస్తే సేమియా స్వీట్ అంత టేస్టీగా వస్తుంది అనమాట. యాక్చువల్గా నేను షీర్ కుర్మా టైప్లో చేద్దాం అనుకున్నా, కానీ నా దగ్గర కాజు, ఇది ఖర్జూరా అవి లేవు. అవన్నీ ముందు రోజే నానబెట్టుకోవాలి కదా. నేను నేను అప్పుడప్పుడు అనుకొని చేసిన కాబట్టి నేను అవన్నీ నాకు లేవు. అందుకే నేను ఒకవేళ మీరు ముందే రేపు అట్లా చేసుకోవాలనుకుంటే నైటే నానబెట్టుకొని ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఉన్న నెయ్యితోటే మనం అది సేమియాని మొత్తం ఫ్రై చేయాలి. ఇది చిన్న సేమియా షీర్కి చేస్తాం కదా, ఆ సేమియా నా దగ్గర అదే ఉంది, నేను దాంతోటే చేసిన. అది మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ అదంతా తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ ఇంకొక కడాయిలోకి నేను ఇక్కడ వన్ లీటర్ పాలు తీసుకున్నాను. మీరు మీకు ఇష్టం ఉన్నంత తీసుకోండి, మీరు క్వాంటిటీ బట్టి. నేనైతే ఇక్కడ వన్ లీటర్ పాలు తీసుకున్నాను. పాలు బాగా మరలుతుంటే నెక్స్ట్ ఇందులోకి సే మనం ఇందాక తీసుకున్న సేమియా వేయాలన్నమాట. ఆ సేమియా వేసి మంచిగా మొత్తం పాలలో కలిసిపోయేటట్లు మొత్తం మిక్స్ చేయాలి. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు అట్లా హాట్ హాట్గా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి సేమియా అంతా మంచి మిక్స్ చేసిన తర్వాత అది బాగా ఉడుకుతుంటే మనం అప్పుడు షుగర్ వేయాలి. షుగర్ చూసి వేసుకోండి. నేను నిన్న కొంచెం షుగర్ ఎక్కువ వేసినాను, మీరు షుగర్ తక్కువ వేసినా సరే కానీ ఎక్కువ మాత్రం అస్సలు వేయకండి. టేస్ట్ చూసుకొని వేసుకోండి షుగర్ని. నెక్స్ట్ ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసాను అనమాట. అది మంచిగా బాయిల్ అవుతుంటే ఇట్లా దగ్గరికి ఇట్లా అవుతున్నట్టుగా అనిపిస్తుంది కదా, అప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి దింపుకోవడమే. ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది, కొంతమందికి కూల్గా అయినప్పుడు ఇష్టం ఉంటుంది, కొందరికి హాట్ హాట్గా ఇష్టం ఉంటుంది. అంతే, ఈజీగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. నాకు కొంచెం షుగర్ ఎక్కువైంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంది. ఇక నేను బౌల్లో సర్వ్ చేస్తున్నా అని చెప్పేసి పెట్టినాను అనమాట video. Thank you. Please subscribe to my channel. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.
యాక్చువల్ మా ఫ్రెండ్స్ వచ్చారనమాట, సో అందుకే నేను ప్రిపేర్ చేశాను. ఇంకా అదే బౌల్లో వేస్తుంటే ఇంకా వీడియో తీసి పెట్టాను అనమాట. Thank you.